మాకు అధికారం వచ్చింది, మాకు మంత్రి నారాయణ గారు, మరొక మంత్రి రామనారాయణ గారు, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు కానివ్వండి, అలాగే పోలీస్ కానీ మాకు ఫుల్ సపోర్ట్ ఉంది. ఖచ్చితంగా రేపు మేము పది గంటలకి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాం వెళ్ళి అని చెప్పే విధానంలో నాకు తెలిసి మంత్రి నారాయణ గారు కానివ్వండి, ఇంకొక మంత్రి గారు అయినటువంటి రామనారాయణ రెడ్డి గారు కానివ్వండి, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడే కాదు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు దాన్ని యాక్సెప్ట్ చేయరు. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వాటిని యాక్సెప్ట్ చేయరు. ఇది పవిత్రమైనటువంటి అందరి సహాయ సహకారాలతోటి ఒక మహాక్షేత్రంగా దీన్ని తీసుకొచ్చుకున్నాం. తీసుకొచ్చుకున్న క్రమంలోనే దేదీప్యమానంగా ఇక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, నిత్యం జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటప్పుడు మీకున్నటువంటి కోరిక, మీరు ఆలయానికి సంబంధించి మేము దీన్ని దీన్ని మేము పరిపాలించాలి, ఇది మీ దగ్గర ఉండకూడదు, మాకు రావాలి అన్నప్పుడు మేము ఏ విధంగా అయితే తీసుకొచ్చుకున్నామో మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మంది సభ్యులు ఉన్నటువంటి ఈ యొక్క ఆలయానికి వీళ్ళందరికీ కూడా ఇంటిమేషన్ ఇస్తాం. మేము ఒక డేట్ చెప్తున్నాం, ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నాడు. ఈ ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నాడు జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆ జనరల్ బాడీ సమావేశంలో మీరు యాక్సెప్టెన్స్ తీసుకోండి. మేము మా కమిటీ ఇప్పటిదాకా ఏదైతే రేపు ఆగస్టుకి సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి ఆ సంవత్సరం లెక్కలు హ్యాండ్ ఓవర్ చేస్తాం, జమా ఖర్చులు హ్యాండ్ ఓవర్ చేస్తాం. కమిటీ ఏదైతే ఈ యొక్క జనరల్ బాడీ సమావేశంలో ఉన్నటువంటి సభ్యులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కూడా కట్టుబడి వస్తున్న కమిటీకి అమ్మవారి ఆశీస్సులతోటి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా హ్యాండ్ ఓవర్ చేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్నటువంటి కమిటీకి ఉంటుంది. మేము అదేవిధంగా హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం, దాని తర్వాత కమిటీ అదేవిధంగా హ్యాండ్ ఓవర్ చేసింది. ఈ కమిటీ కూడా నెక్స్ట్ కమిటీకి హ్యాండ్ ఓవర్ చేయాలి అంటే ఇది మీ పదకొండు మంది మా పదకొండు మంది కూర్చొని, లేదంటే మీకు పవర్ ఉంది కదా అని చెప్పి మేము వచ్చేస్తున్నామని మీరు చెప్పడం, మాకు పవర్ లేకపోయినా మాకు ఇది ఉంది కాబట్టి మేము అడ్డంగా నిలబడతామని చెప్పడం, ఇవన్నీ కూడా ఆలయానికి సంబంధించి ఇది ఒక మంచి పద్ధతి కాదు, ఇది మంచి విధానం కూడా కాదు. మనకి పెద్దలు ఎవరైతే ఉన్నారో బైలా ప్రకారంగా దీనికి ఒక సిస్టమ్ ఇచ్చారు, ఆ సిస్టమ్ ప్రకారంగానే పోదాం. ఇది రేపు అన్నది కాకుండా మేము ఒక డేట్ చెప్తున్నాం, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ పద్దెనిమిదవ తారీఖు నాడు ఆదివారం అని మేము చెప్తా ఉన్నాం. అలా కాదు, మీకు ముందు కావాలన్నా మీరు డేట్ చెప్పొచ్చు, దాని తర్వాత డేట్ కావాలన్నా మీరు చెప్పొచ్చు. మీరు ఎప్పుడు చెబితే ఎలా చెబితే ఒక సిస్టమ్ ప్రకారంగా ముందుకు నడవడానికి మేము కానీ మా కమిటీ కానీ సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు ఈనాడు అధికారంలో ఉన్నటువంటి నారాయణ గారిని కలుస్తాం, మంత్రి రామనారాయణ గారిని కలుస్తాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలుస్తాం. వీళ్ళందరికీ కూడా కలిసి ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇలా ఉంది, ఇలా చేస్తాం అనుకుంటున్నాం, దాన్ని బట్టి మీరు ఎలా చెప్తే అలా చేయడానికి మా కమిటీ కానీ మేమందరం కూడా రెడీగా ఉన్నామని చెప్పి విషయాన్ని కూడా వాళ్ళ దృష్టిలో పెడతామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Prime Plaza to elevate your business style. Nellore నగరం నడిబొడ్డులో మద్రాస్ బస్టాండ్ వద్ద లిఫ్ట్, బేస్మెంట్ పార్కింగ్ మరియు ఇతర అన్ని రకాల హంగులతో మంచి వాస్తు లక్షణాలతో బహుళ అంతస్తుల భవనంలో అద్దెకు ఫ్లోర్స్, గదులు రెడీగా ఉన్నాయి. షోరూంలు, రెస్టారెంట్, ఆఫీసులు, కోచింగ్ సెంటర్లు, డాక్టర్ కన్సల్టేషన్ రూమ్స్ తదితర అవసరాలకు ఇవ్వబడును. అవసరమైన మేర పార్టిషన్ కూడా చేసే సౌకర్యం. వివరాలకు సంప్రదించండి double nine zero eight double five double three three five eight zero double nine double nine double nine zero eight.